హాయ్ అండి, అరుణాచలం టెంపుల్ ఇది. నాలుగు పక్కల గోపురాలు ఒకేలాగా ఉంటాయండి. మధ్యలో శివాలయం ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుంది. మేమైతే ముఖద్వారం నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. మేము పౌర్ణమికి వెళ్ళామండి. ఎంతమంది జనాలు, అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ త్రీ అయిపోయింది. నేను వీడియో అంతా తీద్దాం అనుకున్నాను, కానీ అక్కడ గుళ్ళో ఫోన్ లాగేసుకొని వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసారు. కాబట్టి ఇక్కడ నేను పేర్లు ఇస్తున్నాను. మధ్య మధ్యలో శివాలయాలు ఉంటాయి. ఇంద్రలింగం, అగ్నిలింగం, వాయులింగం అని లింగాలు ఉంటాయండి. అవి చూస్తా మనం గిరి ప్రదక్షిణ చేయాలి. మధ్య మధ్యలో వస్తాయి, చూసుకుంటా గిరి ప్రదక్షిణ చేయండి. ఇక్కడ మధ్యలో ఆశ్రమం కూడా తగులుతుందండి, రమణ మహర్షి ఆశ్రమము. ఇక్కడ వినాయకుడి గుడులు కూడా ఎక్కువగా తగులుతాయండి. అవి కూడా చూసుకుంటా ప్రదక్షిణ చేయాలి. కాకపోతే ఎండ కాళ్ళు బాగా కాలిపోయినాయి, అయినా కానీ చేసామండి ప్రదక్షిణ. జీవితంలో ఒక్కసారే చేస్తాం కదా. అంతే అండి video. Bye. Please like, share, subscribe to my channel.